Please subscribe to our YouTube channel. Like and share this video.
మీరు అరవ దేశంలో ఉన్నారు, తమిళనాడు. ఇక్కడ వీళ్ళకి తాఖా దాధాలకు ఒకే అక్షరం ఉంటుంది, కాఖా గాఘాలకు ఒకే అక్షరం ఉంటుంది. అందుకని వెంకటేశ్వర అంటే వాడిని తప్పు పట్టలేము. ఎంత చక్కగా పలికావు నాయన అనవలసిందే, ఎందుకంటే వాడు కాఖా గాఘా ఒకటే. శంఖము అన్నాడు అనుకోండి, శంఖం అన్నాడు అనుకోండి, వాడు కరెక్టే, ఆయన్ని తప్పు పట్టలేము. శంఖం అంటే జంగం అన్నాడు అనుకోండి, జంగం అంటే కూడా తప్పు కాదు. ఆ మహానుభావుడు అలా పలికితే కూడా గొప్పే. ఎవరైనా ఏ ఎంఎస్ సుబ్బలక్ష్మి వంటి మహనీయురాలో తమిళంలో పుట్టి కూడా విష్ణుర్ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతాత్మా పరమాత్మా చ అని పలికిందంటే చాలా గొప్ప విషయం. కల్పకము అంటే గల్భగం అంటాడు ఇక్కడ. గల్భగం మూడు ఇవే పలికాడు, వాడి ఇష్టం, మనమేం మాట్లాడడానికి లేదు, ఎందుకంటే వాడికి ఉండే అక్షరాలే అవి. అందువల్ల మొత్తము ప్రపంచములోనే భారతదేశం గొప్పది, భారతదేశములో దక్షిణ భారతదేశం గొప్పది, అందులో తెలుగునాడు చాలా గొప్పది. ఎందుకంటే ఉచ్చారణ సౌష్ఠవం అవసరం లేదు నాయన, పర్లేదు. శంఖము ఉచ్చారణలో ఉచ్చారణ కాదు, మళ్ళీ దానికి ఒత్తు పెట్టి చెడగొట్టరాదు. ఉచ్చారణము, ఉత్ చారణం అంటే లోపలి నుంచి ఉత్ చరతి ఇది ఉచ్చార, గర్భము నుంచి నాభిమూలము నుంచి పైకి రావాలి శబ్దము. ఇది పరమేశ్వర స్వరూపము శబ్దం అన్నది. శబ్దోపాసన, శబ్ద బ్రహ్మోపాసనం. వాక్కు అన్నది సరస్వతీదేవి అమ్మవారి యొక్క కటాక్షం. చత్వారి వాక్ పరిమిదాని అన్నాడు వేదములో. పరా నాభిదేశస్థ పశ్యంతి హృదయంగత మధ్యమాకంఠదేశస్థ వైఖరి విశదా మత అన్నాడు. శబ్దము నాలుగు విధాలుగా ఉన్నది. పరావాక్కు బొడ్డులో ఉన్నది, నాభి. ఒరే బొడ్డులో నుంచి మాట్లాడరా అంటుంటారు పెద్దవాళ్ళు, వినుంటారు ఎప్పుడైనా. అంటే ఏమండి మా ఇంటికి భోజనానికి వస్తారా అంటే వాడు పెదవుల మీద వీడికి ఎక్కడొస్తాడో అని భయం. ఇంటికి భోజనానికి వీలైతే రండి మా ఇంటికి అంటే వాడు వీలైతే అంటే వాడు కూడా ఎట్లొస్తాడు మన ఇంటికి భోజనానికి, నువ్వు ఎలాగైనా రావాలి అంటే వస్తాడు. కానీ అది నాభి నుంచి వచ్చే పలుకు వేరు, పై పై పెదవుల మాట, పెదవులపై మాట వేరు. దానికి దీనికి చాలా అంతరం ఉన్నది. అందుకనే నేను ఆ మహానుభావుడి దగ్గరికి పోయానండి, ఆ పరమాచార్యుల వారి దర్శనం చేశానండి. నేను ఇంకా ఏమీ చెప్పలేదు, అసలు నేను కూడా అనుకోలేదు సరిగ్గా మాట. కానీ ఆయన మహానుభావుడు నువ్వు ఇందుకోసం కదా వచ్చావయ్యా అని అన్నారండి. ఎలా చెప్పాడో, నా కడుపులో ఉన్న మాట, ఆయన కడుపులో అంటారు, చాలా జాతీయమైన మాట అది.
ఆ కడుపు అనే మాట వాడన్నీ కడుపులో పెట్టుకుంటాడండి అంటాడు. కడుపులో పెట్టుకుని చూసుకుంటాడండి, చాలా గొప్పవాడు అన్నారనుకోండి. మీకు అవి మా వాళ్ళు ఇస్తున్నారు. తప్పకుండా మీ మీ ఫోన్ నంబర్లతో మీకు తెలిసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయండి. అంటే నా ప్రసంగాలు, నా కార్యక్రమాలు అన్నీ మీకు వస్తాయి.
Please subscribe to our YouTube channel. Like and share this video.